చూడండి సార్, ఇది మన వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడిన agri granules, agri eighty two, agri protect వాడిన పొలం. ఫస్ట్ టైం మనం granules, agri eighty two, agri protect మన సూపర్ యూరియా డిఏపిలతోటి కలిపి ఒక్కసారి ఎదబెట్టారు. ఒక్కసారి ఎదబెట్టిన చేను చూడండి ఒకసారి. ఇదే రోజు దీని పక్కనే రెండు ఒక ఒకే ముఠా వేసిన చేను ఒకసారి ఇది కూడా చూడండి, ఎంతవరకు తేడా ఉందో అర్థమైద్ది. ఇది agri eighty two, agri granules, agri protect use చేయని పొలం సార్. రెండు ఒకే రోజు ఒకే ముఠ ఒకే నారు. బట్ వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడని పొలం ఇలా ఉంది. అలాగే మన వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడిన పొలం ఇలా ఉంది. ఒకసారి డిఫరెన్స్ గమనించండి సార్. చాలా అద్భుతంగా పనిచేసింది.